Kalalo BANK Kanipisthe ఏం జరుగుతుంది? మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. డబ్బు మన జీవితంలో చాలా ముఖ్యమైనది మాత్రమే కాదు, డబ్బుకు భద్రత అవసరం. బ్యాంకు మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. ఇది మానవులకు ఎప్పటికప్పుడు తన పాత్రను పోషిస్తుంది. కొన్నిసార్లు డబ్బు డిపాజిట్ చేయడానికి, కొన్నిసార్లు మన డబ్బును విత్డ్రా చేయడానికి మరియు కొన్నిసార్లు బ్యాంకుల్లో జీతం, సేవింగ్ మరియు కరెంట్ ఖాతా తెరవడానికి. కానీ మనం కలలో బ్యాంకును చూడటం ప్రారంభించాము. మేము ఈ వీడియోలో బ్యాంక్ గురించి ప్రతి ముఖ్యమైన కల అర్థం మరియు వివరణను వ్రాస్తాము. కలలో బ్యాంక్ యొక్క బైబిల్ అర్థం. కలలో బ్యాంక్ యొక్క బైబిల్ అర్థం అంటే మనం మన శక్తిని, డబ్బును మరియు సమయాన్ని ఇతరుల సంక్షేమం కోసం ఆదా చేసి ఉపయోగించాలని దేవుడు మనకు ఒక సందేశాన్ని కలిగి ఉన్నాడు. కేవలం స్వయం వినోదం కోసం డబ్బును ఆస్వాదించడం మనం జీవితంలో చేయాలని దేవుడు కోరుకునేది కాదు. మనం నిస్వార్థంగా ఉండాలని మరియు మన కుటుంబం కోసం కష్టపడి పనిచేయాలని, తక్కువ అదృష్టవంతులకు సహాయం చేయాలని మరియు ఇతరులపై సానుకూల ప్రభావాన్ని సృష్టించే జీవితాన్ని గడపాలని దేవుడు కోరుకుంటున్నాడు. కలలో బ్యాంక్ యొక్క ఆధ్యాత్మిక అర్థం. కలలో బ్యాంక్ యొక్క ఆధ్యాత్మిక అర్థం జీవితంలో వార్తల నైపుణ్యాలను నేర్చుకోవడం మరియు సంపాదించడం. ప్రతి వ్యక్తి నుండి, ప్రతి పరిస్థితి నుండి ప్రతిరోజూ నేర్చుకోండి మరియు నేర్చుకోండి మరియు నేర్చుకుంటూ ఉండండి మరియు ఇతరుల ప్రయోజనాల కోసం మీ నైపుణ్యాలను ఉపయోగించుకోండి. మీరు ఏడుపు ముఖంపై చిరునవ్వు తీసుకురాగలిగినప్పుడు, మీ ఆత్మ ఆనందాన్ని పొందే రోజు మరియు మీ ఆధ్యాత్మిక ఎదుగుదల తదుపరి స్థాయికి పెరుగుతుంది. కలలో బ్యాంకులోకి ప్రవేశించడం. కలలో బ్యాంకులోకి ప్రవేశించాలనే కల అంటే మీకు ఎవరికైనా చాలా అవసరమైనప్పుడు వారి నుండి కొంత ఆర్థిక సహాయం అందుతుంది. కలలు కనేవారికి సానుకూల సంకేతం. ఇది ఉపచేతన మనస్సు ప్రకారం వారి జీవితంలో సానుకూల మార్పును తీసుకురాగల వ్యక్తులతో ఒక పెద్ద అవకాశాన్ని మరియు సహకారాన్ని కూడా అందిస్తుంది. కలలో బ్యాంక్ దోపిడీని చూడటం. కలలో బ్యాంక్ దోపిడీని చూడటం అంటే మీరు ఈ రోజుల్లో సోమరితనంతో ఉన్నారని మరియు మీ లక్ష్యాలపై పని చేయడం లేదని మరియు కలలు కనేవారికి వారి మేల్కొనే జీవితంలో ముఖ్యమైనవి కాని విషయాలపై మీరు దృష్టి పెడుతున్నారని అర్థం. జీవితంలో మొండి వైఖరితో జీవించవద్దు. మీ ముందు ఏదైనా ఉంటే, మీరు వారి తర్వాత పూర్తిగా ఎగిరిపోవాలి మరియు జీవితాన్ని ఛాంపియన్గా జీవించగల ఏకైక మార్గం.
కలలో బ్యాంకులో సేవింగ్ ఖాతాను తెరవడం. కలలో బ్యాంకులో పొదుపు ఖాతా తెరవాలని మీరు కలలు కన్నట్లయితే, మీ జీవితం చాలా తీవ్రంగా ఉంటుంది మరియు మీరు జీవితంలో ఈ అవకాశాన్ని కోల్పోకూడదు. ప్రతి పైసాను ఆదా చేయడం వల్ల మీకు సెంట్లు లభిస్తాయని మరియు ప్రతి సెంటును ఆదా చేయడం వల్ల మీకు డాలర్గా మారుతుందని మీకు తెలుసు. కలలు కనేవాడు సరైన మార్గంలో ఉన్నాడని మరియు ఉపచేతన మనస్సు ఈ కల ద్వారా కలలు కనేవారిని ప్రశంసిస్తోందని కల చెబుతుంది. కలలో బ్యాంకులో కరెంట్ ఖాతా తెరవడం. మీరు కలలో బ్యాంకులో కరెంట్ ఖాతాను తెరిచినట్లయితే, మీరు పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించాలనే తపనతో ఉన్నారని అర్థం, కానీ మీకు మార్గాలు కనిపించడం లేదు లేదా మీరు అనుకున్న విధంగా మీ ప్రణాళికలు పనిచేయడం లేదు. కలలు కనేవారికి తమపై తాము బలంగా పనిచేయాలని మరియు నైపుణ్యాలు మరియు జ్ఞానాన్ని స్థిరంగా అభివృద్ధి చేసుకోవాలని కలలు చెబుతుంది. మీరు విజయం, డబ్బు మరియు కీర్తిని చూసే రోజు ఖచ్చితంగా వస్తుంది. కలలో బ్యాంకులో జీతం ఖాతా తెరవడం. మిమ్మల్ని లేదా మీ స్నేహితుడు లేదా ఎవరైనా కలలో బ్యాంక్లో జీతం ఖాతాను తెరవడాన్ని చూడటం అంటే మీరు కంఫర్ట్ జోన్లో ఉన్నారని మరియు దాని నుండి బయటపడటానికి మీరు సిద్ధంగా లేరని అర్థం. మీరు సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఇది ఉపచేతన మనస్సు నుండి స్పష్టమైన సందేశం. మీకు జీవితంలో పెద్ద ఆశయాలు మరియు కలలు లేవు. కలలో బ్యాంకులో ఖాతా తెరవడం. ఎవరైనా బ్యాంకులో ఖాతా తెరవాలని కలలు కన్నట్లయితే, కలలు కనేవారిలో అపారమైన సామర్థ్యం ఉన్నప్పటికీ, వారు తమ నైపుణ్యాలను మరియు ప్రతిభను పెద్దగా ఉపయోగించుకోవడం లేదని అర్థం. ఉపచేతన మనస్సు నుండి కల కలలు కనేవారికి వారి పూర్తి సామర్థ్యాన్ని ఉపయోగించమని చెబుతుంది మరియు పెద్ద జీవిత లక్ష్యాల వెనుక పని చేయమని సూచిస్తుంది. కలలో బ్యాంకులో చాలా మందిని చూడటం. కలలో చాలా మంది వ్యక్తులను బ్యాంకులో చూడాలని కలలు కంటున్నది అంటే, కలలు కనే వ్యక్తి నిర్లక్ష్యం చేయబడినట్లు మరియు జీవితంలో వారు ఇష్టపడే లేదా వారితో పాటు వెళ్లాలనుకునే వారి నుండి దృష్టిని ఆకర్షించడం లేదని అర్థం. సబ్కాన్షియస్ మైండ్ నుండి వచ్చే కల ఇతరుల గురించి ఆలోచించకుండా జీవితాన్ని అలాగే జీవించమని స్వప్నకు చెబుతోంది మరియు అదే వారు జీవితంలో సంతోషంగా ఉండగల ఏకైక మార్గం. కలలో బ్యాంక్ జాబ్ కోసం ఇంటర్వ్యూ ఇవ్వడం. కలలు కనేవారి శక్తి మరియు ఉత్సాహం అత్యున్నత స్థాయిలో ఉంటుంది మరియు కలలు కనే వ్యక్తి జీవితంలో గొప్పగా ఏదైనా సాధిస్తాడు, ఎందుకంటే వారికి కొన్ని గొప్ప కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఉన్నాయి, మరియు వారు దానిని బాగా ఉపయోగించుకుని మరియు తమను తాము విశ్వసిస్తే మాత్రమే. కలలో బ్యాంక్ జాబ్ చేస్తున్నాను. మీరు బ్యాంకు ఉద్యోగం చేయడం కలలో కనిపిస్తే, సమాజంలో కొంత ఆర్థిక స్థితిని పొందడంలో మీకు సహాయపడే కొన్ని అవకాశాలు వస్తాయి. కలలు కనేవారికి వారు సానుకూలంగా ఉండాలని మరియు వారి జీవితంలో రాబోయే వాటిని స్వీకరించాలని కలలు చెబుతుంది. వారు ధనవంతులుగా జీవించే వ్యక్తులచే చుట్టుముట్టబడతారు మరియు వారి ప్రభావం వారి జీవితాన్ని కూడా మారుస్తుంది.
డ్రీమ్లో బ్యాంక్ మేనేజర్తో మాట్లాడుతున్నారు. బ్యాంక్ మేనేజర్తో మాట్లాడాలనే కల మీరు జీవితంలో దౌత్యం నేర్చుకోవాలని వివరిస్తుంది. ఏదైనా చర్య తీసుకునే ముందు ప్రజల మాటలు వినమని కలలు కనేవారికి కూడా కల చెబుతుంది. ఉపచేతన మనస్సు నుండి కల కలలు కనేవారికి కమ్యూనికేషన్ నైపుణ్యాలను నేర్చుకోవాలని చెబుతుంది. ఇది విషయాలను అర్థం చేసుకోవడంలో వారికి సహాయపడుతుంది. ఇది భవిష్యత్తులో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. బ్యాంకులో డబ్బు వసూలు చేయడం యొక్క కల అర్థం. బ్యాంకు కలలో డబ్బును సేకరించడం కలలు కనేవారికి వారి జీవిత లక్ష్యాల దిశలో వారి శక్తి కేంద్రీకరించబడలేదని చెబుతుంది. వారు జీవితంలో విజయం సాధించాలంటే వారికి దృఢ సంకల్పం మరియు శక్తివంతమైన వైఖరి అవసరం. మీరు ఎవరితోనైనా సంబంధం కలిగి ఉన్న కలలు కనేవారైతే, మీరు మీ సంబంధాలకు ఎక్కువ సమయం ఇవ్వాలి. బ్యాంక్ అకౌంట్ నంబర్ గురించి కలలు కనండి. బ్యాంకు ఖాతా నంబర్ గురించి కలలు కనడం చాలా శుభకల. మరియు కలలు కనేవారికి ఇది మరింత ప్రయోజనకరంగా మారుతుంది. వారు తమ కలలలోని సంఖ్యను సరిగ్గా గుర్తుంచుకుంటే, ఆ సంఖ్యల మొత్తాన్ని కలిపిన తర్వాత, వారు వారి జీవితాన్ని మార్చే సంఖ్యను పొందుతారు మరియు అది వారికి అద్భుతంగా ఉంటుంది. కలలో బ్యాంక్ ఉద్యోగిని చూడటం. తెలియని లేదా తెలిసిన వ్యక్తిని బ్యాంక్ ఉద్యోగిగా చూడటం మరియు వారితో కలలో మాట్లాడటం అంటే కలలు కనే వ్యక్తి వారి నుండి ష్యూరిటీ తీసుకోకుండా ఎవరికీ డబ్బు ఇవ్వకూడదు. వారు అలా చేయకపోతే, వారు తమ డబ్బును కోల్పోవచ్చు. ఇది ఉపచేతన మనస్సు నుండి చాలా స్పష్టమైన సందేశం. కలలో బ్యాంక్ ఖాతా నుండి డబ్బు జమ చేయబడింది. మీరు మీ మొబైల్లో లేదా ఖాతాలో మెసేజ్ని చూసినట్లయితే, కలలో కొంత డబ్బు జమ అవుతుందని అర్థం. మీకు తెలిసిన వారి నుండి మీకు కొంత ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉందని అర్థం. మీరు మంచి ప్రాజెక్ట్ను పొందవచ్చు లేదా కొన్ని తెలియని మూలాల నుండి అధిక మొత్తంలో డబ్బును అందుకోవచ్చు. కలలో బ్యాంక్ ఖాతా నుండి డబ్బు డెబిట్ చేయబడింది. మీరు డబ్బును కోల్పోవచ్చు మరియు మీరు మీ డబ్బును తెలివిగా ఉపయోగించకపోతే మీ ఆర్థిక పరిస్థితి అధ్వాన్నంగా మారుతుందని కల కలలు కనేవారికి చెబుతుంది. కలలు కనేవారికి సందేశం చాలా స్పష్టంగా మరియు బిగ్గరగా ఉంటుంది మరియు కలలు కనేవారు దానిని వీలైనంత త్వరగా అర్థం చేసుకోవాలి. బ్యాంకులో తెలిసిన వ్యక్తులను కలలో చూడటం. బ్యాంకులో తెలిసిన వ్యక్తులను కలలో చూడటం అంటే చాలా ముఖ్యమైన వ్యక్తులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి మరియు భవిష్యత్తులో ఇది మీకు చాలా సహాయపడుతుంది. కలలు కనేవారికి శుభస్వప్నం మరియు వారు కల కోసం దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. కలలో బ్యాంకులో తెలియని ముఖాలను చూడటం. బ్యాంకులో తెలియని ముఖాలను కలలో చూడటం అంటే మీరు సంబంధాలకు విలువ ఇవ్వరు మరియు మీరు ఒక అంతర్ముఖ వ్యక్తి. ఇది వాస్తవానికి మీ జీవితంలో కొన్ని సమస్యలను సృష్టిస్తుంది.
జీవితంలో కొన్నిసార్లు అది మీకు రసహీనంగా అనిపించినా మేము వ్యక్తులతో సంబంధాలను కొనసాగించాలి. సహాయం పొందడం మరియు ఇతరులకు సహాయం చేయడం జీవితం. ఇది మన ప్రపంచం పనిచేసే విధానం మరియు మేము ఆ వృత్తానికి భిన్నంగా లేము. ఖాళీ బ్యాంకు కల. కలలో ఖాళీ బ్యాంకును చూడటం అనేది కలలు కనేవారికి వారి జీవితం గురించి చాలా ప్రత్యేకమైన మరియు స్పష్టమైన మనస్సు ఉందని చెబుతుంది మరియు వారు జీవితంలో ఏకాగ్రత కోల్పోవాలని కోరుకోరు మరియు వారి జీవిత మార్గంలో ఎవరూ జోక్యం చేసుకోవడం లేదా అడ్డుకోవడం మరియు ప్రధాన లక్ష్యాల నుండి మళ్లించడాన్ని వారు కోరుకోరు. కలలో బ్యాంకులో లోన్ కోసం దరఖాస్తు చేయడం. కలలో మీరు బ్యాంకులో రుణం కోసం దరఖాస్తు చేస్తున్నప్పుడు కలలు కనడం అంటే జీవితం మీకు అన్యాయం చేసిందని మరియు మీరు ఈ రోజు ఉన్నదాని కంటే ఎక్కువ అర్హులు. మీ మనస్సు చాలా విషయాలలో ఉంది మరియు మీరు మీ జీవితంలో సాధించిన దానితో మీరు సంతృప్తి చెందలేదు. ప్రియమైన స్వాప్నికుడు, మంచి కర్మ మరియు చెడు కర్మలు వాటి ఫలితాలను ఖచ్చితంగా ఇస్తాయి. మీరు కష్టపడి మీ చెమట మరియు రక్తాన్ని ఏదైనా కోసం అందించినట్లయితే, మీరు పెద్ద ఫలితాలను చూసే రోజు వస్తుంది. అది మీ అంతిమ సంతృప్తిగా ఉంటుంది. కలలో బ్యాంకులో గందరగోళాన్ని చూడటం. కలలో బ్యాంకులో గుంపు మరియు గందరగోళాన్ని చూడటం అంటే మీరు జీవితంలో ఆందోళన మరియు అభద్రతను అనుభవిస్తున్నారని అర్థం. కలలు కనేవారికి మరింత ముఖ్యమైన వాటిపై దృష్టి పెట్టాలని మరియు వారి జీవిత బాధ్యతలు మరియు లక్ష్యాల మధ్య వచ్చే విషయాలన్నింటినీ వారి మనస్సు నుండి తరిమివేయాలని కల చెప్పాలనుకుంటోంది. అతిగా ఆలోచించడం మరియు అతిగా స్పందించడం మిమ్మల్ని జీవితంలో ఎక్కడికి తీసుకెళ్లదు, కానీ అది మీ ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. కాబట్టి సానుకూలంగా మరియు ఆశాజనకంగా ఉండండి. బ్యాంకులో లాంగ్ క్యూ కల. కలలో బ్యాంకులో పొడవైన క్యూని చూడటం అంటే మీరు మీ జీవితంలో చాలా కఠినమైన సామర్థ్యాన్ని ఎదుర్కొంటున్నారని అర్థం. ఈ కల నుండి చాలా స్పష్టంగా ఉంది. చింతించాల్సిన అవసరం లేదు. ఒక పోటీ చివరికి మిమ్మల్ని మరింత బలపరుస్తుంది మరియు మీరు మీ వృత్తి లేదా వ్యాపారంలో మాయా ఫలితాలను చూస్తారు. ఒకసారి మీరు పోటీకి బానిస అవుతారు. కలలో బ్యాంకులో డబ్బు డిపాజిట్ చేయండి. కలలో మీరు బ్యాంకులో డబ్బు జమ చేసే కలని చూడటం అంటే మీరు ఎక్కువగా ఇష్టపడే వాటిపై డబ్బు ఖర్చు చేయడానికి మీరు ఇష్టపడతారు మరియు మీరు మీ అభిరుచి నుండి ఒక వృత్తిని చేసుకునేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మనం ఏది ఇష్టపడతామో, మేము దానిని ఉత్తమంగా చేస్తాము మరియు దాని నుండి ఫలితాలను తీసుకురావడం మనకు ఆసక్తి లేని పనులను చేయడం కంటే చాలా సులభం మరియు విలువైనది. కలలో బ్యాంకు నుండి డబ్బు విత్డ్రా చేయడం. కలలో బ్యాంకు నుండి డబ్బును విత్డ్రా చేయడమంటే అహంకారపూరిత వైఖరి మరియు వాటిని మధ్యలో వదిలేసే అలవాటు. ఇది కలలు కనేవారి జీవితంలో వైఫల్యానికి ప్రధాన కారణం. ఈ కలను చూసిన వారంతా అపజయాలే కాదు, కానీ కలలు కనేవారి సబ్ కాన్షియస్ మైండ్ మానసిక స్థితిని చూపుతోంది.
కలలో బ్యాంక్ నుండి చెక్ బుక్ కోసం అడుగుతున్నారు. కలలో బ్యాంక్ నుండి చెక్ బుక్ అడగడం అంటే కలలు కనే వ్యక్తి జీవితంలో నీతి మరియు నిజాయితీని అనుసరించడానికి ఇష్టపడతాడు. వారు ఇతరులకు సహాయం చేయాలని కోరుకుంటారు, కానీ వారి నుండి ఎటువంటి తేలికపాటి అనుగ్రహాన్ని కోరుకోరు. కలలు కనేవారికి అధిక స్వీయ గౌరవం మరియు అధిక ఆత్మగౌరవం ఉంటుంది. ఇది ఉపచేతన మనస్సు నుండి స్పష్టమైన సందేశం. కలలో బ్యాంక్ ఖాతాలో డబ్బు దొరకడం లేదు. కలలు కనే వ్యక్తి వారి బ్యాంక్ దరఖాస్తును తెరిచినప్పుడు లేదా బ్యాంక్లో వారి పాస్బుక్లను నింపినప్పుడు మరియు బ్యాంక్ ఖాతాలో ఎటువంటి నంబర్ కనిపించనప్పుడు, కలలు కనేవారికి ఇది ఆందోళన కలిగించే పరిస్థితి కావచ్చు. కానీ మళ్ళీ చాలా ముఖ్యమైన విషయానికి ఏమిటంటే ప్రశాంతత మరియు చల్లని వైఖరి. ఈ కల కలలు కనేవాడు వారి మేల్కొనే జీవితంలో సాధన చేయాలని మరియు వర్తింపజేయాలని కోరుకుంటుంది. కల అర్థంలో దివాలా తీయడం. మీరు కలలో దివాళా తీసినట్లు మీరు చూసినప్పుడు, మీరు భౌతిక విషయాలు మరియు సంబంధాలతో చాలా అనుబంధంగా ఉండాలి. ఒకరోజు అంతా జీరో అయిపోతుంది. జీవితంలో చాలా అనుబంధం కలలు కనేవారికి బాధలను తెస్తుంది మరియు ఉపచేతన మనస్సు ఈ కల ద్వారా కలలు కనేవారికి పాఠంతో వస్తోంది. కలలో బ్యాంక్ మేనేజర్తో గొడవ. మీరు బ్యాంక్ మేనేజర్తో పోరాడుతున్నట్లు కలలు కనడం అంటే జీవితంలో కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వారు మీ విజయాన్ని మరియు మంచి జీవితాన్ని ఎలాగైనా కోరుకుంటారు. వారు మీ తల్లిదండ్రులు, భార్య లేదా మీ సన్నిహితులు కావచ్చు. కానీ మీరు వారి మాట వినడం లేదు మరియు మీ పట్ల వారి కఠినమైన ప్రవర్తనకు బదులుగా వారిని వ్యతిరేకించడం లేదు. మీరు జీవితంలో ఎక్కడికైనా చేరుకోవాలనుకుంటే మీరు వాటిని అర్థం చేసుకోవాలి మరియు వినాలి మరియు వారికి గౌరవం ఇవ్వాలని కల మీకు చెబుతుంది. కలలో బ్యాంక్ సెక్యూరిటీ గార్డ్తో మాట్లాడటం. కలలో బ్యాంక్ సెక్యూరిటీ గార్డుతో మాట్లాడటం అంటే మీరు మీ జీవితంలోని ముఖ్యమైన విషయాలను అర్థం చేసుకోవాలి మరియు వర్గీకరించాలి మరియు వాటి తర్వాత క్రమంలో పని చేయాలి. తక్కువ ఫలవంతమైన మరియు తక్కువ ప్రాముఖ్యత లేని విషయాలలో పాల్గొనకుండా వారి జీవితాన్ని మార్చగల వాటికి ప్రాధాన్యత ఇవ్వాలని కల మీకు చెబుతోంది. కల అర్థంలో బ్యాంక్ లాకర్ తెరవడం. కలలో బ్యాంక్ లాకర్ తెరవడం అంటే మీరు చాలా కాలం నుండి అడిగే మీ జీవితంలోని కొన్ని కీలక సమాధానాలను మీరు కనుగొంటారు. తెలియని వ్యక్తి నుండి లేదా మీ స్వీయ అంతర్దృష్టి నుండి వచ్చే సమాధానాలను విశ్వసించమని కల మీకు చెబుతోంది, ఎందుకంటే మీరు దేవుడిని అడుగుతున్న ఏకైక సమాధానం అది. ఎవరో కలలో బ్యాంక్ నుండి డబ్బు విత్డ్రా చేస్తున్నారు. ఎవరైనా బ్యాంకు నుండి డబ్బు విత్డ్రా చేస్తున్నట్టు మీరు చూసినప్పుడు మీరు సమీప భవిష్యత్తులో డబ్బు ఖర్చు చేయవచ్చని అర్థం. ఇది వాహనం కొనడం, వ్యాపారం కోసం లేదా వారు చాలా కాలం పాటు ఖర్చు చేయాలనుకున్న దేనికోసం కావచ్చు.
కలలు కనేవారికి మనస్సు సానుకూల సంకేతాలను ఇస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.